Hey hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీ కుమారి లక్ష్మి మట్టి గణేష్కి అయితే వచ్చేసాం. బ్యాక్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా నాగోల్ మెట్రో స్టేషన్ కనిపిస్తుంది చూడండి. Nagole metro station Nagole metro station నుంచి కొంచెం ముంగడుకు వచ్చిన తర్వాత పిల్లర్ నెంబర్ వచ్చేసి ఎయిట్ ట్వంటీ టూ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లోపలికి వచ్చిన తర్వాత కొంచెం లోపలికి వస్తే మనకి ఇక్కడ శ్రీ కుమారి లక్ష్మి మట్టి గణేష్కి అయితే వచ్చాం. లోపలికి వెళ్ళి అయితే గణేషుల్ని చూద్దాం పదండి.
ఇక్కడ చూసుకున్నట్టయితే మండపాలలో పెట్టుకునే పెద్ద గణేషులు, అలాగే ఇంట్లల్లో పెట్టుకునే చిన్న గణేషులు కూడా ఉన్నాయి. చిన్న గణేషులు వచ్చేసి హోల్సేల్లో కావాలంటే హోల్సేల్లో అమ్ముతున్నారు, రిటైల్లో కావాలంటే రిటైల్లో కూడా అమ్ముతున్నారు. ఫస్ట్ పెద్ద గణేషుల్ని చూసేసి తర్వాత చిన్న గణేషుల్ని అయితే చూద్దాం. మనం లోపలికి ఎంట్రీ కాగానే స్టార్టింగ్లోనే ఒక పెద్ద బుజ్జ గణపయ్య దర్శనం అయితే ఇస్తున్నాడు. ఈ గణేషుని హైట్ వచ్చేసి twelve to sixteen feet height అయితే ఉన్నాడు. అలాగే కొంచెం పక్కకి చూసుకున్నట్టయితే గుర్రపు బండిలో సవారీ చేస్తూ దర్శనమిస్తున్న గణేశుడు. అలాగే కొంచెం పక్కకు చూసుకున్నట్టయితే శివుడు, పార్వతీదేవి, మధ్యలో వచ్చేసి మన బుజ్జ గణపయ్య. ఈ గణేషుని చూసుకున్నట్టయితే ఫ్యామిలీ తోటైతే దర్శనమిస్తున్నాడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో యూనిక్ డిజైన్ గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి శివలింగానికి అభిషేకం చేస్తూ మనకి దర్శనమైతే ఇస్తున్నాడు. గణేశునికి బ్యాక్గ్రౌండ్ లో చూసుకున్నట్టయితే ఒక త్రిశూలం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పక్కకు చూసుకున్నట్టయితే సింహాసనం మీద కూర్చున్న బుజ్జ గణపయ్య. గణేశునికి రైట్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ లో సింబాల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పైకి చూసుకున్నట్టయితే విష్ణుమూర్తి, విష్ణుమూర్తి బ్యాక్గ్రౌండ్ లో ఐదు పడగల నాగంపాము కూడా ఇవ్వడం జరిగింది. పక్కకి చూసుకున్నట్టయితే హనుమంతుడు. అలాగే కొంచెం పైకి చూసుకున్నట్టయితే హనుమంతుని షోల్డర్స్ మీద కూర్చున్న బుజ్జ గణపయ్య. ఈ గణేశుడు వచ్చేసి హనుమంతుని పైన కూర్చొని దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. అలాగే పక్కకు చూసుకున్నట్టయితే బుజ్జ గణపయ్య. ఈ గణేశుడు వచ్చేసి చెట్టు కొమ్మ మీద అయితే కూర్చొని ఉన్నాడు. అలాగే పక్కకు చూసుకున్నట్టయితే మన మూషికుడు. బ్యాక్గ్రౌండ్ లో చూసుకున్నట్టయితే చెట్టుతో డిజైన్ చేయడం అయితే జరిగింది. అలాగే మనం వెనుకకు చూసుకున్నట్టయితే మరో యూనిక్ డిజైన్ గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి పంచముఖ గణేశుడు. ఈ గణేశునికి వచ్చేసి ఐదు తలలు పది చేతులతోటైతే దర్శనం ఇవ్వబోతున్నాడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేశుడు. ఈ గణేశుని కాళ్ళ దగ్గర చూసుకున్నట్టయితే మూషికుడు దండం పెడుతూ అయితే కూర్చున్నాడు. ఈ గణేశుడు వచ్చేసి విష్ణుమూర్తి అవతారంలో దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి తామర పూలో కూర్చొని ఉన్నాడు. అలాగే బ్యాక్గ్రౌండ్ లో చూసుకున్నట్టయితే ఐదు పడగల నాగంపాము. ఈ గణేశుడు వచ్చేసి లక్ష్మీదేవి రూపంలో దర్శనమైతే ఇవ్వబోతున్నాడు.
పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేషుడు. ఈ గణేషుడు వచ్చేసి స్టాండింగ్ పొజిషన్లో అయితే ఉన్నాడు. ఈ గణేషునికి వచ్చేసి పది చేతులతోటైతే ఉన్నాడు. ఈ గణేషుని కిరీటం పైన చూసుకున్నట్టయితే ఐదు పడగల నాగంపాముని కూడా ఇవ్వడం జరిగింది. ఈ గణేషుడు వచ్చేసి కొంచెం ముంబై డిజైన్ లో దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేషుడు. ఈ గణేషుడు వచ్చేసి పైల్వాన్ రూపంలో అయితే ఉన్నాడు. ఈ గణేషుని బొజ్జ భాగంలో చూసుకున్నట్టయితే సిక్స్ ప్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ గణేషుడు వచ్చేసి నంది మీద కూర్చొని దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో యూనిక్ డిజైన్ గణేషుడు. ఈ గణేషుడు వచ్చేసి రాధాకృష్ణుని రూపంలో దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. బ్యాక్గ్రౌండ్ లో చూసుకున్నట్టయితే ఒక చెట్టుని ఇవ్వడం జరిగింది. ఆ చెట్టుకు పాములను కూడా ఇవ్వడం జరిగింది. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేషుడు. ఈ గణేషుడు వచ్చేసి గుర్రపు రథములో సవారీ అయితే చేస్తున్నాడు. ఈ గణేషుడు వచ్చేసి బుజ్జగణపయ్య రూపంలో దర్శనం ఇవ్వబోతున్నాడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేషుడు. ఈ గణేషుడు వచ్చేసి అయోధ్య గుడిలో ఉన్న బాలరాముడి రూపంలో దర్శనమిస్తున్న గణేషుడు. కొంచెం మనం వెనకకి చూసుకున్నట్టయితే మరో యూనిక్ డిజైన్ గణేషుడు. ఈ గణేషుడు వచ్చేసి బాల గణేషుడి రూపంలో ఉన్నాడు. ఈ గణేషుడిని గైడ్ చేస్తున్న నరసింహస్వామి. ఈ గణేషుడు వచ్చేసి బాల గణేషుని రూపంలో దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేషుడు. ఈ గణేషుడు వచ్చేసి పాము మీద అయితే కూర్చొని ఉన్నాడు. పక్కకి ఒక దేవతని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాక్గ్రౌండ్ లో చూసుకుంటే ఐదు పడగల నాగంపాముతో దర్శనమిస్తున్న గణేషుడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేషుడు. ఈ గణేషుడు వచ్చేసి పల్లకిలో కూర్చొని దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. ఈ పల్లకిని మోస్తున్న మన మూషికాలు. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేషుడు. ఈ గణేషుడు వచ్చేసి పది చేతులతో దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. బ్యాక్గ్రౌండ్ లో ఐదు పడగల నాగంపాము. పక్కకి మరో గణేషుడు. ఈ గణేషుడిని చూసుకున్నట్టయితే శంఖం మీద సింగిల్ లెగ్తో దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేషుడు.
చూసుకున్నట్టయితే పైల్వాన్ గణేశుడు. గణేశునికి వచ్చేసి సిక్స్ హ్యాండ్స్, ఆరు చేతులు అయితే ఉన్నాయి. అలాగే బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే పాము పడగలు, పైన వచ్చి త్రిశూలం, త్రిశూలం అయితే ఇచ్చారు.
పక్కకి చూసుకున్నట్టయితే మరో యూనిక్ డిజైన్ గణేషుడు. ఇక్కడ చూసుకున్నట్టయితే చందమామ. చందమామ మీద కూర్చున్న పార్వతీదేవి. పార్వతీదేవి ఒడిలో బాల గణేషుడు. అలాగే బ్యాక్గ్రౌండ్ లో చూసుకుంటే మనకు శివుడు. ఈ గణేషుడు వచ్చేసి ఫ్యామిలీతో దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేషుడు. సింహాసనం మీద కూర్చున్న బుజ్జ గణపయ్య. అలాగే గణేషుని బ్యాక్గ్రౌండ్ లో పైన చూసుకున్నట్టయితే గరుడ పక్షి.
పక్కకి చూసుకున్నట్టయితే మరో యూనిక్ డిజైన్. ఇక్కడ చూసుకున్నట్టయితే పార్వతీదేవి, పార్వతీదేవి ఒడిలో బాల గణేశుడు. అలాగే పార్వతీదేవి లెఫ్ట్ హ్యాండ్లో చూసుకున్నట్టయితే ఒక శివలింగం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఇక్కడ కిందికి వచ్చి చూసుకున్నట్టయితే మన మూషికుడు డప్పు కొడుతూ అయితే ఉన్నాడు. పక్కకి చూసుకున్నట్టయితే మరో గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి శివుడి రూపంలో దర్శనమైతే ఇవ్వబోతున్నాడు. ఇక్కడ కొంచెం లైటింగ్ అయితే లేదు ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి. ఇక్కడ చూసుకున్నట్టయితే హనుమంతుడు, హనుమంతుని ఒడిలో కూర్చున్న బాల గణేశుడు. పక్కకు చూసుకున్నట్టయితే మరో గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి తండ్రి రూపంలో దర్శనమైతే ఇవ్వబోతున్నాడు. అలాగే బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే పాము పడగలను అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పక్కకు చూసుకున్నట్టయితే బుజ్జ గణపయ్య. ఈ గణేశుడు వచ్చేసి సింహాసనం మీద అయితే కూర్చొని ఉన్నాడు. అలాగే బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే తామర పువ్వు డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. పక్కకు చూసుకున్నట్టయితే మరో యూనిక్ డిజైన్ గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి తండ్రి రూపంలో దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. గణేశుని చూసుకున్నట్టయితే డమరకం మీద కూర్చొని ఉన్నాడు. అలాగే బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే త్రిశూలంతో డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇక్కడ చూసుకున్నట్టయితే మరో గణేశుడు పాము పడగల మీద అయితే నాట్యం చేస్తూ ఉన్నాడు. పక్కకు చూసుకున్నట్టయితే బుజ్జ గణపయ్య సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. పక్కకి మరో గణేశుడు కృష్ణుడి అవతారంలో, బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి నంది. పక్కకి బుజ్జ గణపయ్య. బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే త్రిశూలాలు వచ్చాయి. పక్కకి మరో బుజ్జ గణపయ్య. ఇక్కడ చూసుకున్నట్టయితే బ్యాక్గ్రౌండ్ చేంజ్ అయింది. బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి ఏనుగు తలలు, ఏనుగు తలలతో అయితే వచ్చింది. పక్కకు చూసుకున్నట్టయితే మరో యూనిక్ డిజైన్ గణేశుడు హనుమంతుడు, హనుమంతుని మీద సవారీ చేస్తున్న గణేశుడు.
అలాగే కొంచెం ముంగడికెళ్ళి చూసుకున్నట్టయితే మరో గణేషుడు బుజ్జ గణపయ్య. బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే శంకులు, శంకు డిజైన్లతో అయితే వచ్చింది.
ఇక్కడ చూసుకున్నట్టయితే మరో యూనిక్ డిజైన్ గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి తండ్రి రూపంలో దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. అలాగే పక్కకు చూసుకున్నట్టయితే మరో గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి శివలింగానికి అభిషేకం చేస్తూ అయితే దర్శనమిస్తున్నాడు. అలాగే బ్యాక్గ్రౌండ్ లో చూసుకున్నట్టయితే డమరుకము ఒక త్రిశూలం డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనం వెనుకకు చూసుకున్నట్టయితే మరో గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి విష్ణుమూర్తి అవతారంలో దర్శనం అయితే ఇవ్వబోతున్నాడు. అలాగే పక్కకు చూసుకున్నట్టయితే మరో గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి సింహాల మీద కూర్చొని అయితే ఉన్నాడు. ఈ చిన్న గణేశులు వచ్చేసి హోల్సేల్లో కావాలి అంటే హోల్సేల్లో ఇస్తున్నాడు, రిటైల్లో కావాలి అంటే రిటైల్లో ఇస్తున్నాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ గణేశులు బుజ్జ గణపయ్యలు, పగడీలలో వెరైటీ గణేశులు, అలాగే ఇందులో బాల గణేశులు కూడా ఉన్నాయి. ఇక్కడ కొన్ని గణేశులు చూసుకున్నట్టయితే పంచలకి, కిరీటాలకి, పగిడీలకి కలర్లు వేసిన గణేశులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంట్లల్లో పెట్టుకున్న గణేశుల సైజులు చూసుకున్నట్టయితే సిక్స్ ఇంచెస్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ టు ఫోర్ ఫీట్ దాకా అయితే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న గణేశులు వచ్చేసి ఇవన్నీ డిస్ప్లే గణేశులు. ఇక్కడ ఎన్ని వెరైటీల గణేశులు ఉన్నాయని చెప్పి డిస్ప్లే పెట్టడం అయితే జరిగింది. ఎవరికైనా గణేశులు కావాలి అంటే డిస్క్రిప్షన్లో నంబర్ అయితే ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye friends.